BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్యులకే పెద్దపీట. 10 రోజుల్లో 182 గంటల దర్శన సమయంలో 164 గంటల సామాన్యులకే కేటాయింపు. ఈ-డిప్లో టోకెన్లు పొందిన భక్తులందరూ నిర్దేశిత సమయంలోనే తిరుమలకు చేరుకోవాలి. ఏఐ టెక్నాలజీలతో క్యూ లైన్ల పర్యవేక్షణ. వైకుంఠ ద్వార దర్శన ఏర్పాట్లపై మంత్రివర్గ ఉపసంఘం సమీక్షలో దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు ఆదేశాల మేరకు డిసెంబర్ 30 నుండి జనవరి 8వ తేదీ వరకు నిర్వహించనున్న వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్యులకే పెద్దపీట వేస్తున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి తెలియజేశారు. తిరుమలలో అన్నమయ్య భవన్లో సోమవారం వైకుంఠ ద్వార దర్శనాల ఏర్పాట్లపై ప్రభుత్వం నియమించిన ముగ్గురు మంత్రుల ఉపసంఘంలోని రాష్ట్ర హోంశాఖ మంత్రి శ్రీమతి అనిత, రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్లతో కలిసి ఆయన టీటీడీ జిల్లా పోలీస్ ఉన్నత అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. సమావేశంలోని ముఖ్యాంశాలు: 10 రోజుల్లో 182 గంటల దర్శన సమయంలో 164 గంటలు అంటే దాదాపు 90% సామాన్యులకే కేటాయింపు. 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు అత్యంత వైభవంగా ఏర్పాట్లు. తొలి 3 రోజుల్లో దర్శనాలకు 27 రాష్ట్రాల నుండి 23.64 లక్షల మంది ఈ-డిప్ల నమోదు, 1.89 లక్షల మంది సామాన్య భక్తులకు ఈ-డిప్ ద్వారా టోకెన్లు కేటాయింపు. భక్తులు ఏ రోజు ఏ సమయానికి దర్శనానికి రావాలో సమాచారం అందజేత. టోకెన్ లేని భక్తులకు జనవరి 2 నుండి 8వ తేదీ వరకు సర్వదర్శన క్యూలైన్ ద్వారా వైకుంఠ ద్వార దర్శనాలకు అవకాశం. స్వామివారి దర్శనాలకు విచ్చేసే భక్తులకు విరివిరిగా అన్నప్రసాదాలు, త్రాగునీరు తదితర సదుపాయాలు. ఏఐ టెక్నాలజీలతో క్యూలైన్ల పర్యవేక్షణ, భక్తుల సంఖ్య, వేచి ఉండే సమయాన్ని అంచనా వేస్తూ క్యూలైన్ల నిర్వహణ. పోలీసులు, టీటీడీ విజిలెన్స్ సమన్వయంతో భక్తులకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు. అన్ని వర్గాల భక్తులను దృష్టిలో ఉంచుకొని సమయంతో స్వామివారిని దర్శించుకోవాలని భక్తులకు విజ్ఞప్తి. భక్తులకు పూర్తి స్థాయిలో సంతృప్తి కలిగేలా నిబద్ధతతో సేవలు అందించాలని సిబ్బందికి సూచన. ఈ సమావేశంలో TTD chairman Shri BR Naidu, EO Shri Anil Kumar Singhal, దేవాదాయ శాఖ సెక్రటరీ శ్రీ హరి జవహర్ లాల్, అదనపు ఈవో శ్రీ హెచ్ వెంకయ్య చౌదరి, జిల్లా collector Shri Venkateshwar, SP Shri Subbarayudu, CVSO Shri Muralikrishna, ఇతర అధికారులు పాల్గొన్నారు.
పాటు ఏకాదశి 30వ తారీఖు, 31 ద్వాదశి, జనవరి 1వ తారీఖు త్రయోదశి, 3 రోజులు ప్రధానంగా ప్రాముఖ్యత కలిగినటువంటి రోజులుగా, వీటితో పాటు మిగిలినటువంటి 7వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. 8వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. కాబట్టి ఇన్ని రోజులు 10 రోజుల పాటు జరిగే ఈ యొక్క వైకుంఠ ద్వార దర్శనం కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇది దేవదేవుడు వెలసినటువంటి కలియుగ దైవం ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఈ కార్యక్రమాల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరికి అవకాశం కలిగే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం, అలాగే టీటీడీ యాజమాన్యం, పాలకవర్గం కానీ అధికార యంత్రాంగం కానీ జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఇప్పటికే అనేక సమాలోచనలు, సమీక్షలు చేయడం జరిగింది. వీటన్నిటి వల్ల ఈరోజు ఆన్లైన్ సిస్టమ్ అనేటువంటిది తీసుకొచ్చి దాదాపుగా రిజిస్టర్ చేసుకోబడినటువంటి వాళ్ళ సంఖ్య చూస్తే 23,60,000 మంది, 64,000 మంది ఈ ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి కార్యక్రమంలో మాకు టోకన్లు కావాలని దర్శనానికి ఏర్పాటు చేసినప్పటికీ డిప్ సిస్టంలో ఇప్పటికీ 1,89,000 మందికి డిప్ సిస్టంలో వాళ్ళకి టోకన్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళు ఏ రోజు రావాలి, ఏ టైమింగ్లో రావాలి అనేటువంటి దాన్ని కూడా వాళ్ళకి ఇప్పటికే సమాచారం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ 3 రోజులు 30, 31, జనవరి 1, 2026 ఈ 3 రోజులు ఈ కార్యక్రమం ఈ డిప్ సిస్టమ్ ద్వారా, ఆన్లైన్ సిస్టమ్ ద్వారా టోకన్లు ఇచ్చి స్వామివారి దర్శనం, తర్వాత 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు సర్వదర్శనాలు వైకుంఠ ద్వారం నుంచి ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇవాళ మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ గారితో, ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, ఇతర యంత్రాంగం అంతా కూడా కలిసి వాళ్ళు జరిగినటువంటి సమీక్షలు, వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు, భవిష్యత్తు రేపు ఈ వైకుంఠ ఏకాదశిని ఏ విధంగా నిర్వహించాలనే దాని మీద తీసుకొని అన్ని నిర్ణయాలని ఒకసారి మళ్ళీ సమీక్షించుకోవడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏర్పాట్లకి అనుగుణంగా ఎక్కడైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే వాటిని మరి మేము కూడా దాన్ని ఇంటర్ఫేర్ అయ్యి వాటిని అన్నింటినీ కూడా సరి చేయమన్నాం. అవన్నీ కూడా సరి చేస్తూ, అంతేకాకుండా వచ్చేటువంటి భక్తులు ప్రతి ఒక్కరికి క్యూ లైన్లు ఎలా ఉంటాయి, ఏ ఏ స్లాట్స్ ఇచ్చారు, వాళ్ళ కంపార్ట్మెంట్స్ ఎలా పెడుతున్నారు, వెయిటింగ్ కంపార్ట్మెంట్స్లో ఏ విధమైనటువంటి వాళ్ళకి అన్నప్రసాదం కానీ పాలు కానీ ఇతరత్ర మంచినీటి సౌకర్యం ఇవన్నీ ఏర్పాటు చేసే విషయాల్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకున్నారనే విషయాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో కూడా వచ్చినటువంటి భక్తులు ఎలా పైకి తిరుమల వరకు రావాలి, ట్రాన్స్పోర్ట్ ఏంటి, వచ్చే వాళ్ళందరినీ ఎలా ట్రాన్స్పోర్ట్ సిస్టంలో పైకి తీసుకురావాలనే దానిలో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటికీ ఒక విషయం మాత్రం ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి దిశానిర్దేశం, సామాన్య భక్తులకే పెద్దపీట వేయాలి, సామాన్య కుటుంబాల వాళ్ళకి దర్శన సౌకర్యం పెద్ద ఎత్తున మనకు ప్రాధాన్యతనిచ్చి ఏర్పాటు చేయండి అని చెప్పి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ చేసినటువంటి క్రమంలోనే దాదాపుగా 30వ తారీఖున 20 గంటలు, 31వ తారీఖున 19 గంటలు, అలాగే 1వ తారీఖునంతా కూడా అదేవిధంగా గంటలు ఎక్కువగా పెంచి సర్వదర్శనంలో సామాన్య భక్తులు వైకుంఠ ద్వార దర్శనంలో స్వామివారిని సేవించే కార్యక్రమానికి ప్రాధాన్యతనివ్వడం జరిగింది. దాదాపుగా 90% సమయం సామాన్య భక్తులకే ఉంటుంది. ఎవరైతే ఈ టోకన్లు పొంది, ఎవరైతే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని ఇక్కడికి స్వామివారి దర్శనానికి వస్తారో వారందరికీ ఈ యొక్క దర్శన భాగ్యం కలుగుతుందని చెప్పి ఈ కొత్త విధానం ఈ సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానం వారు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనతో మమేకమై ఈ కొత్త విధానాన్ని రూపొందించి వచ్చిన వాళ్ళకి సరైనటువంటి విధానంలో మరి 27 రాష్ట్రాల నుంచి ప్రజలు మాకు దర్శనం కావాలని రిజిస్టర్ చేసుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం దేశం మొత్తం మీద ఇన్ని లక్షల మంది కావాలి అన్నప్పుడు మనకున్నటువంటి సమయం, మనకున్నటువంటి ఈ యొక్క ప్రక్రియని వేగవంతంగా భక్తులకి దర్శనం చేయించే ప్రక్రియలో మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే క్యాలిక్యులేట్ చేసుకొని అధికారులందరూ సమన్వయంతో ఒక టైం ఫిక్సేషను, ఒక నంబర్ ఫిక్సేషన్ చేసుకొని ఆన్లైన్ స్లాట్స్లో కేటాయించడం జరిగింది. దీనిలో డిప్లో కానీ ఆన్లైన్ సిస్టంలో కానీ ఎక్కడ కూడా కంప్లైంట్లు అనేవి కానీ ఇంతవరకు ఎక్కడ ఎవరు ప్రశ్నించినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ఈ టైం స్లాట్స్ ఇచ్చినటువంటి దానిలో క్యూ లైన్లోకి ఎంతమంది వచ్చారు, ఎంత టైం వాళ్ళ దర్శనం చేస్తున్నారు, ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా ఉండేటట్లు ఇవాళ ఏఐ కోఆర్డినేషన్తో వచ్చేటువంటి సిస్టమ్ని అడాప్ట్ చేసి క్యూ లైన్లలో ఎక్కడ ఎంతమంది ఎక్కువగా నిలబడిపోతున్నారు, లైన్లోకి వాళ్ళని ఎలా కంపార్ట్మెంట్స్లోకి తీసుకొచ్చి వాళ్ళని తీసుకురావాలనేది కూడా ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఈ విధంగా చేస్తూ తిరుమలలో ఈ ఏర్పాట్లన్నీ చేస్తూ తిరుపతిలో కూడా వచ్చినటువంటి భక్తులకి ఒకవేళ పైన ఆ సమయానికి ఇక్కడికి రాలేకపోయినా, లేకుంటే వాళ్ళకి ఇచ్చిన స్లాట్స్ వాళ్ళకి ఇచ్చినటువంటి టైము వేరే ఉన్నప్పుడు అందరూ తిరుమలకు వచ్చి ఒత్తిడి పెంచేదానికన్నా తిరుపతిలో ఉండి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలని వాడుకుంటూ తిరుమలకి వాళ్ళకి ఇచ్చిన టైంలోనే పైకి రావాలి అని చెప్పి కోరడం కూడా జరుగుతుంది. దీంతో పాటు మాకు క్రింద తిరుపతిలో పోలీస్ యంత్రాంగం, పటిష్టవంతమైన పోలీస్ యంత్రాంగం ఉంది. అనేక ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు అవసరమైన పోలీస్ మెన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. శాంతి భద్రతలను అన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించడం జరుగుతుంది. ఎస్పీ గారి నాయకత్వంలో డ్రోన్ టెక్నాలజీని కూడా అక్కడ వాడుతున్నాం. సీసీ కెమెరాలు ఇటువంటి అన్నీ ఉన్నా ఇవాళ డ్రోన్ టెక్నాలజీని తీసుకొచ్చాం. ఏఐ టెక్నాలజీ తోటి అక్కడ కూడా ఇవన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ చేసేటువంటి ఈ కార్యక్రమం పూర్తిగా సమీక్ష అధికార యంత్రాంగంతో, టీటీడీ బోర్డు అధికారులతోటి ముగ్గురు మంత్రుల గ్రూప్ కమిటీ ఇవాళ సమీక్ష చేయడం జరిగింది. వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన జరిగే 10 రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి వీలైనంత వరకు సామాన్య భక్తులకు కూడా దర్శనం బాగా జరిగి వాళ్ళు సంతృప్తిగా వెళ్ళే విధంగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి అన్నప్రసాద వితరణతో పాటు ప్రసాదాలు కూడా ఎక్కువగా దొరికే విధంగా ఏర్పాట్లు చేయమని చెప్పాం. దానికి అన్నిటికి కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళని మేము ఇప్పటికే నిర్ణయాలు చేశామని చెప్పి వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను కోరేది భక్తులు కూడా సహకరించాలి. కొన్ని విధానాలు, కొన్ని సిస్టమ్స్ని మనం అడాప్ట్ చేసుకున్నప్పుడు ఒకరికో ఇద్దరికో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి రావచ్చు. కానీ వచ్చినటువంటి పరిస్థితిని దగ్గరలో ఉన్నటువంటి టీటీడీ ఎంక్వైరీ ఆఫీస్లోను లేదా క్రింద తిరుపతిలో ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారి కార్యాలయం దగ్గర ఉన్నటువంటి ఎంక్వైరీ ఆఫీసులో దాన్ని తెలియజేసి దానికి పరిష్కారం చూసుకొని దైవ దర్శనానికి వాళ్ళు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మనం వచ్చాము ఇక్కడ అయిపోయింది లేకుంటే లేదు అనేటువంటి ఒత్తిడి తొక్కిడి ఉన్నప్పుడు ఇలాంటి పవిత్రమైన ఆలయాల కాడ కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అటువంటివన్నీ కూడా జరగకుండా చేయాలని అధికార యంత్రాంగాన్ని, ముఖ్యంగా పైన తిరుమలలో ఉన్నటువంటి విజిలెన్స్ యంత్రాంగం, వారికి సహకరిస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగం, క్రింది తిరుపతిలో ఉన్నటువంటి మొత్తం పోలీస్ యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్లో, ఎస్పీ గారి అడ్మినిస్ట్రేషన్లో పూర్తి స్థాయిలో 10 రోజులు పనిచేయాలని, పని చేసే సందర్భాల్లో చిన్న చిన్న వాదోపవాదాలు వచ్చిన భక్తులతో కొంత వాళ్ళలో అసహనం ఉన్నా వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళకి అన్ని సదుపాయాలు చేకూరేటట్లు చేయాలి. ఏ ఒక్కరు కూడా అసంతృప్తితో తిరిగి వెళ్ళకూడదు తిరుపతి నుంచి కానీ తిరుమల నుంచి కానీ అని చెప్పి ఈ సమీక్షల్లో ముఖ్యమంత్రి గారి ఆదేశంగా వారికి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి మేలు చేసే కార్యక్రమంలో ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాలు ఏవైతే ఉన్నాయో 10 రోజుల కార్యక్రమాన్ని మరి పూర్తిగా దాన్ని నిబద్ధతతో చేస్తామనేటువంటి మాట ఇవాళ మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చెప్పడం జరుగుతుంది. Thank you.
Sir, ఇప్పుడు ఈ మొత్తం 10 రోజులకి కలిపి 7 లక్షల మందికి.